Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి బిఎల్కే బుల్స్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఇక్కడ మూడు గిత్తలు అయితే ఉన్నాయి. మరి ఒకటి వచ్చేసి కంచుపాడు అంజిరెడ్డి గారి గిత్తతో అయితే కమాండ్ ఉంటుంది. మరి గిత్తల్లో మరి ఇది వచ్చేసి ఈ గిత్త పేరు వచ్చేసి కల్కి, మరి ఇది వచ్చేసి కాలి, ఇది వచ్చేసి కబాలి. మరి మంచి కాంపిటీషన్ గిత్తలు ఫ్రెండ్స్. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండవ బహుమతిని సాధిస్తున్నటువంటి జతలు ఈ రెండు. మరి పత్తి కంచిపాడు అంజిరెడ్డి గారి గీతతో మరి ఒకటైతే కమాండ్ ఉంటుంది. ఇక్కడ మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తే చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ బుల్స్ ఇవి వచ్చేసి బిఎల్కే బుల్స్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. మంచి కాంపిటీషన్ జతలు అయితే పాల్గొంటున్నాయి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.